మేమందరం కూడా అంటే మా చేతులు, మా చేయి స్మూత్ గా, అంటే my hands are not soft but they can serve you అని ఆ రోజు స్పష్టంగా మోజెస్ కి ఎట్లా చెప్పారో, ఈనాడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చేతులు కూడా సాఫ్ట్ గా లేకపోయినా ఈ చేయి ప్రజలకు సేవ చేయటం కోసమే, and we can serve the people అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. My lips are not perfume, సుగంధ ద్రవ్యాలతో నా పెదవులు వాసనలు చల్లకపోవచ్చేమో, కానీ my lips speaks truth. ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా వాటన్నింటినీ అధిగమిస్తూ ఈ సమాజ అభివృద్ధి కోసం కావలసిన అనేక ప్రణాళికలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా మంత్రి మండలి సభ్యులంతా యావత్ అందరూ కలిసి అనేక ప్రణాళికలు తయారు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల అభివృద్ధి కోసం ముందుకు పోతా ఉంది. విద్యకి, వైద్యానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కడుతూ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులందరికీ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కడుతూ ముందుకు పోతా ఉన్నాం. ఇల్లు లేనటువంటి నిరుపేద ప్రజానికం కోసం పేదవాళ్ళందరికీ ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇళ్లని శాంక్షన్ చేస్తూ దీపావళి పండుగ నుంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ ఉచితంగా ప్రయాణం చేయటం కోసం ఆర్టీసీ బస్సులో ఈ రాష్ట్ర నలుమూలల్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయటం కోసం ఉచితంగా వసతిని ఏర్పాటు చేసి ప్రతి నెల మహిళలు ప్రయాణం చేస్తున్నటువంటి ఆర్టీసీ బస్సు సంబంధించిన టికెట్లు రాష్ట్ర ప్రభుత్వమే నాలుగు వందల కోట్ల రూపాయలు ఆర్టీసీకి చెల్లిస్తున్నాం. పేద నిరుపేద ప్రజలు రెండు వందల యూనిట్ లోపులోనే విద్యుత్తుని ఫ్రీగా ఇస్తూ జీరో బిల్లుతో ఉచిత కరెంటుని ఏర్పాటు చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో వ్యవసాయం చేసుకోవటానికి కావలసిన విధంగా నెలకి వెయ్యి కోట్ల రూపాయలతో ఉచిత విద్యుత్తుని వ్యవసాయదారులకు కూడా అందిస్తా ఉన్నాం. చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి క్యాలెండర్ అనౌన్స్ చేసి గ్రూప్ వన్ సహా పరీక్షలు నిర్వహించడమే కాకుండా ఇప్పటికే యాభై ఐదు వేల ఉద్యోగాల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చాం.
పేద మహిళలందరికీ కూడా, కుటుంబాలు అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తా ఉన్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు కేవలం పదిహేను రోజుల్లోనే రైతాంగ సోదరులందరినీ ప్రోత్సహించడానికి, వ్యవసాయ అభివృద్ధి చేయటం కోసం, ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచడానికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రుణమాఫీని కూడా కేవలం పదిహేను రోజుల్లోనే మీ అందరి ఆశీస్సులతో చేయగలిగాం. ఇవన్నీ కూడా కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళని, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకోవటానికి ఆ జీసస్ క్రైస్ట్ ఏ రకంగా అయితే మార్గాన్ని మనకు ఆదేశించారో అటువంటి మార్గాల్ని అనుసరిస్తూ ఈ ఇందిరమ్మ రాజ్యం ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి పనిచేస్తూ ముందుకు పోతుందని మీ అందరికీ సవినయంగా మనవి చేయటమే కాకుండా మరొక ముఖ్యమైన విషయాన్ని కూడా మీ అందరితో పంచుకోవాలనేటువంటి ఆలోచనతో ఇక్కడే వేదిక పైన
ఫోన్ కలుస్తలేదు, వినిపిస్తలేదు, మెసేజ్.
సీతక్క గారు ఉన్నారు. మహిళలకు సంబంధించినటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని ఆర్థికంగా ప్రోత్సహించడానికి సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయల్ని వడ్డీ లేని రుణాలను ఇస్తూ ఐదేళ్లలో లక్ష కోట్ల రూపాయలని మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది.
పోతుంది. డైరెక్ట్ పోతుంది, తీసుకుని
ఇవన్నీ కూడా సమాజ హితం కోసం, అందరినీ అభివృద్ధిలో భాగస్వాములు చేయటం కోసం ఆనాడు టెన్ కమాండ్మెంట్స్ లో మోజెస్ ఏ రకంగా అయితే చెప్పాడో మేము కూడా ఆ విషయాల్ని స్పష్టంగా గుర్తుపెట్టుకొని, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, టెన్ కమాండ్మెంట్స్ లో మోజెస్ కలిసినప్పుడు అక్కడ ఆయనకి సపర్యలు చేసిన ఒక స్త్రీ రెండు మాటలు స్పష్టంగా చెప్పింది.
మన ఆఫీసర్ ఫోన్ చేసిండు, మన ఆఫీసర్ ఫోన్ చేసిండు, తెంగిండు.
ఆ రకంగానే ఈనాడు మేమందరం కూడా, అంటే మా చేతులు, మా చేయి స్మూత్ గా, అంటే మా hands are not soft but they can serve you అని ఆ రోజు స్పష్టంగా మోజెస్ కి ఎట్లా చెప్పారో ఈనాడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చేతులు కూడా సాఫ్ట్ గా లేకపోయినా ఈ చేయి ప్రజలకు సేవ చేయటం కోసమే.